కావులి పట్టణంలోని పెదపవన్ రోడ్డులో గత కొన్ని సంవత్సరాలుగా అసంపూర్తిగా నిలిచిపోయిన ఫ్లైఓవర్ బ్రిడ్జిని వెంటనే పూర్తి చేయాలని కోరుతూ ప్రజాస్వామిక హక్కుల పరిరక్షణ వేదిక ఆధ్వర్యంలో కావులి ఆర్డీఓకు వినతిపత్రం అందించడం జరిగింది అనంతరం ప్రజాస్వామిక హక్కుల పరిరక్షణ వేదిక నాయకుడు దామా అంకయ్య కర్రది భాస్కర్ మాట్లాడుతూ పెదపవని రోడ్డులోని ఫ్లైఓవర్ బ్రిడ్జిని వెంటనే పూర్తి చేసి వంద గ్రామాల ప్రజల సమస్యలు పరిష్కరించాలని కోరారు భవిష్యత్తులో ఉదయగిరి బ్రిడ్జికి ఏదన్నా జరిగితే ప్రత్యామ్నాయంగా పెద పవన్ బ్రిడ్జి ఉంటుందని వివరించారు ఈ కార్యక్రమంలో పలువురు పాల్గొనడం జరిగింది పెద్ద రోడ్లో ఉండే ఫ్లైఓవర్ పూర్తి చేయాలనే ఉద్దేశంతో ప్రజా వేదిక హైక్ వేదికస్తాం ప్రధానంగా ఇప్పుడు ఉదయగిరి బ్రిడ్జికి సంబంధించి అది డ్యామేజ్ అయ్యే పరిస్థితి ఉంది అది ఎప్పుడైనా ఏ క్షణంలోనే రెండేళ్ళకు మూడేళ్ళకు కూలిపోతే ఏ కారణం చేతనైనా ఇబ్బంది జరిగే పరిస్థితి ఉంది కాబట్టి ఈ అండర్ పాస్ లాంటివి వేస్తే దాని సరైన పరిష్కారం కాదని మేము అభిప్రాయపడుతున్నాము అలాగే రాళ్లపాడు ప్రాజెక్టు ఉదయగిరి బద్ కడప నుంచి వచ్చే ట్రాన్స్పోర్ట్ కూడా చాలా ఎక్కువగా ఉంటుంది ఈ పరిస్థితుల్లో తప్పనిసరిగా పెద్ద పవని బ్రిడ్జి దగ్గర అంటే రైల్వే వాళ్ళు ఆల్రెడీ వాళ్ళు వాళ్ళ భాగం పూర్తి చేశారు అటు జనతాపేట కానీ ఇటు టౌన్లో కానీ అంటే థియేటర్ వరకు కానీ ఫ్లైఓవర్ పూర్తి చేసి ప్రజలకు ఇబ్బంది లేకుండా చోడల్ని రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లడానికి ఈరోజు నేను మాట్లాడుకొని అలాగే ఆర్డీఓ గారికి వెనక పాత్ర ఇవ్వడం జరిగింది ఆ ప్రాంత ప్రజలతో కూడా మాట్లాడినా మేము కూడా వస్తాం వాళ్ళు చెప్తున్నారు వాళ్ళతో కూడా కలిసి ఈ సమస్య పరిష్కారం అయినంత వరకు పోరాటం చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం ఎందువల్లంటే ఈ ప్రాజెక్ట్ ఈరోజు పెట్టింది కాదు చాలా సంవత్సరాల క్రితం పెట్టింది ఈ కంటే ముందున్నటువంటి వాళ్ళు అలాగే పోయినసారి వైసీపీ వాళ్ళు కూడా మేము పోయి చూసేస్తే మేము వెంటనే పూర్తి చేస్తూ ఉన్నారు వాళ్ళు చేయలేదు ఇప్పుడు కూడా అది రాజకీయాలతోటి గుడిబడి ఇబ్బంది పడుతుంది కాబట్టి అలాంటి పరిస్థితి లేకుండా సత్వరమే ప్రస్తుత ప్రభుత్వం అదే డబుల్ ఇంజన్ సర్కారు కాబట్టి వీళ్ళు తప్పనిసరిగా చేయాలని చేస్తారని ఆశిస్తున్నాం చేయకపోతే ప్రజా పోరాటం చేస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను నా పేరు రామాంకయ్య భారత కమ్యూనిస్ట్ పార్టీ రాష్ట్ర సమితి సభ్యుని మిస్లరా కావలిపట్నం పెద్దపల్లి రోడ్లో ఉన్నటువంటి రైల్వే ఓవర్ బ్రిడ్జిని తక్షణమే పూర్తి చేయాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం గత పదిహేను సంవత్సరాలుగా అసంతూర్తిగా ఉంది దీనివల్ల ముఖ్యంగా వంద గ్రామాల ప్రజలకు సంబంధించి కావల పట్టణంలో వైకుంఠపురము జనతాపేట అట్లానే తుఫాన్ నగర్కు సంబంధించినటువంటి ప్రజలు తీవ్రమైనటువంటి ఇబ్బందులు పడుతూ ఉన్నారు టౌన్లోకి రావాలంటే చుట్టూరు తిరిగి రావాల్సినటువంటి ఒక దుస్థితి ఏర్పడింది ఏదైనా అత్యవసరమైనటువంటి పరిస్థితి ఏర్పడితే ఆటోలకు రావాల్సినటువంటి పరిస్థితి అంబులెన్స్లు కూడా రావడానికి ఎక్కువ టైం తీసుకున్నటువంటి నేటి దుస్థితిలో తక్షణమే పదిహేను సంవత్సరాల నుంచి అసంపూర్తిగా ఉన్నటువంటి గతపని రవి ఓవర్ బ్రిడ్జిని కంప్లీట్ చేయాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం అట్లనే మరోవైపు చూస్తే ఉదయగిరి ఫ్లైఓవర్ బ్రిడ్జి కూడా ఇప్పటికీ చాలా దారుణంగా దెబ్బతినింది ఇప్పటికూడా నెర్లు బారుతా ఉంది ఆరు నెలలకు ఏడు నెలలకు రిపేర్ చేయాల్సినటువంటి పరిస్థితి ఒకటి ఏర్పడుతూ ఉంది ఇప్పటికే అటువైపు బ్రిడ్జి లేకపోవడం వల్ల ఈ వంద గ్రామాలకు సంబంధించినటువంటి బస్సులు రాకపోకలు రవాణా వెహికల్స్ అన్నీ కూడా ఉదయగిరి బ్రిడ్జి మీద రావడం వల్ల అది భారం మొయ్యలేకపోతూ ఉంది దానివల్ల కూడా ట్రాఫిక్ పెరిగిపోతూ ఉంది అందుకని తక్షణమే ఈ ట్రాఫిక్ని కంట్రోల్ చేయాలన్నా వంద గ్రామాల ప్రజలకి అవసరమైనటువంటి పెద్ద రైల్వే ఓవర్ బ్రిడ్జిని తక్షణమే పూర్తి చేయాలని చెప్పేసి మేము కోరుతున్నాం